నేను బయట ఉన్నాను శివ్ గారు. ఒక చిన్న ఇది, మనం లాస్ట్ అంటే మీరు ఎప్పటి నుంచి వచ్చారు క్లినిక్కి?
ఎప్పటి నుంచి అంటే
ఎప్పటి నుంచి మన క్లినిక్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు మీరు?
చాలా సంవత్సరాల నుంచి.
చాలా.
ఎన్ని సంవత్సరాల నుంచి? చాలా సంవత్సరాలు అని అంటే మనం ఓపెన్ చేసే త్రీ ఇయర్స్ అవుతుంది,
లైక్ దగ్గర దగ్గర two years two years
two years అవుతుంది.
Two years.
minimum two years yeah.
Two years. Minimum two years.
So two years ముందు మీరు వచ్చినప్పుడుకి ఇప్పటికి, అప్పటి నుంచి మన దగ్గర ఒక డాక్టరే మీకు ట్రీట్మెంట్ చేశారా ఆర్ ఇంకెవరైనా చేశారా?
ప్రతిసారి వచ్చినప్పుడు డాక్టర్సే చేస్తారు కదా sir.
Very good.
Yeah,
Sir ఇంకొకటి, సి యాజ్ అ కస్టమర్ గా కూడా నేను చెప్పాలనుకున్నాను.
చెప్పండి.
అంటే నేను ఫస్ట్ హెచ్కేకి వచ్చినప్పుడు నాకు చాలా హెయిర్ ఫాల్ ఉండే అండ్ మధ్య హెయిర్ అంటే స్కాల్ప్ లో కూడా హెయిర్ గ్యాప్ కనిపిస్తుండే.
Hmm.
సో అండ్ ఇంకొకటి, యాజ్ అ కస్టమర్ గా, యాజ్ అ యాక్టర్ గా నేను ఎప్పుడు రిస్క్ తీసుకోను. If it is not working out for me, అది ఏదైనా సరే, నేను ఎవరి- మరి ఎవరున్నా సరే, if he's my close friend also, నేను ఎందుకు నా పైన నేను రిస్క్ చేసుకుంటాను?
Hmm. Hmm. True.
I'm getting result, that's why ప్రతి నెల కాదు, ఫిఫ్టీన్ డేస్ ఒకసారి వస్తాను నేను హెచ్కేకి నేను.
Thank you, thank you Shiva గారు.
యా, సరే, okay sir, call me తర్వాత మీరు ఫ్రీ అయినప్పుడు కాల్.
so just ఒక yeah yeah.
వాళ్ళు మాట్లాడుకుంటారులేండి.